Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5 నందు, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు.
ప్రియ సహోదరుడా, సహోదరి,
జ్ఞానము, వివేకము, వివేచన, తెలివి, ఈ బుద్ధి ఇవన్నీ కూడా మానవునికి ఎంతో ప్రాముఖ్యమైనది. తన మనుగడలో అతను ఏమైనా సాధించాలన్నా జ్ఞానము లేకపోతే ఏమి కూడా చేయలేము. మరి ఈ జ్ఞానము ఎక్కడ నుంచి వస్తుంది? దీనికి మూలం ఎక్కడ? ఈ జ్ఞానమునకు ఆధారం ఎవరు అని మానవుడు వెదికినట్లయితే పరిశుద్ధ బైబిల్ నందు సామెతల గ్రంథము 9వ అధ్యాయం 10లో ఇలాగూ మీకు సమాధానం దొరుకుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. అలాగునని కొలస్సీ 2వ అధ్యాయం 3లో బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన జ్ఞానమును మనం సంపాదించుకుంటాం, తెలివిని, వివేచనను మనము సొంతం చేసుకోగలుగుతాము. కేవలం ఆయన యందు మనము భయభక్తులు కలిగి జీవించినట్లయితే జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు, అరే నాకు ఈ జ్ఞానం అనేది అవసరం లేదు, ఈయన యందు భయభక్తులు కలిగి ఉంటేనే నాకు జ్ఞానం వస్తుందా, నా తెలివి, నా వివేకము, నా జ్ఞానముతో ఇప్పటివరకు అనేకమైనటువంటి నేను కనుగొన్నాను, అనేకమైనటువంటి వాటిని నేను సాధిస్తున్నాను అని అనుకోవచ్చు. కానీ దేవుని జ్ఞానం ఎదుట మనుషుల జ్ఞానం ఏపాటిది? యెహోవా సర్వజ్ఞాని. ఆయన జ్ఞానము చేత ఈ సృష్టిని నిర్మించాడు. దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యంలో ఉన్న ప్రజలను పరిపాలించుటకు వివేకము గల హృదయము దయచేయమని సొలొమోను ప్రభునందు మనవి చేసుకున్నాడు. దేవుడు సొలొమోనుతో ఇలాగు సెలవిచ్చాడు, దీర్ఘాయునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను.
ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక్కడ రాజైనటువంటి సొలొమోను
తన రాజ్యమును న్యాయముగా పరిపాలించాలని బుద్ధి వివేకము కలిగిన హృదయాన్ని ఇవ్వమని కోరాడు. మరి నీవు కూడా ఇలాంటి హృదయమును కలిగి దేవుని కోరుకున్నప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి యొక్క
విజ్ఞాపనను ఆలకించి
తెలివిని, బుద్ధిని, జ్ఞానమును ఆయన అనుగ్రహించుటకు సర్వశక్తిమంతుడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ ఈ జ్ఞానము లేక నీవు చేయు ప్రతి ప్రయత్నములన్నింటిలో కూడా విఫలమైపోతున్నావా?
అయితే ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన తన జ్ఞానముతో నిన్ను నింపి నీవు విఫలమైన చోట విజయాన్ని నీకు ఇస్తాడు. నీవు చేయు ప్రతి పనులన్నిటిలోనూ నీకు జ్ఞానం ఇచ్చి ఆయన నిన్ను హెచ్చిస్తాడు.
నీవు ఆయనతో సహవాసం చేస్తే ఆయన నీతో ఎల్లప్పుడూ ఉండి నీవు చేయు ప్రతి పనులన్నిటిలో కూడా ఆయన నీకు జ్ఞానం ఇచ్చి నిన్ను నడిపిస్తాడు.